M news కి స్వాగతం. రైతులకు సేవ చేయడానికి సాటి రైతుగా ఇప్పుడు ఏడిద గ్రామ సొసైటీ చైర్మన్ గా మరింత సేవ చేయడానికి ఇది గొప్ప అవకాశమని, రైతులకు కావలసిన ఎరువులు, మందులు, రుణాలను రైతులకు సకాలంలో అందేలా చూడవలసిన బాధ్యత నూతన పాలక మండలి సభ్యులకు ఉందని ఏడిద గ్రామ సొసైటీ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న గొడవర్తి ఎర్రబ్బు, డైరెక్టర్లు ఇందుకూరు శ్రీనివాసరాజు పైన సుబ్బయ్యలను అభినందించిన అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA మండలం ఏడిద గ్రామ సొసైటీ వద్ద నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఈ రోజు అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, ప్రముఖ పారిశ్రామికవేత్త నామల పురుషోత్తమరావు, సర్పంచ్ బూరిగా ఆశీర్వాదం, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కామన ప్రభాకర్రావు, టీడీపీ జనసేన గ్రామ పార్టీ అధ్యక్షులు పార్వతిని వీర్రాజు, రామశెట్టి రాజా, నీటి సంఘం అధ్యక్షులు కొలిపాటి అబ్బు, బలుసు పెద్దబ్బు, చిలుకూరి బుజ్జి, కూటమి నాయకులు కర్రీ తాతారావు, ఎరగదపు బాబ్జీ, నల్లమిల్లి వీర్రెడ్డి, చింతపల్లి రామకృష్ణ, మేకా జేజిబాబు, చిట్టూరి ప్రసాద్, మేకా శేషబాబు, కూటమి నాయకులు, రైతులు, గ్రామస్తులు నూతన పాలక మండలి సభ్యులకు శాల్వాలు కప్పి పూలదండలు వేసి అభినందన తెలియజేశారు.
ఉంటాడు. ఆ రకంగా ఆ యొక్క పోలికలో కానీ మీ పనుల్లో కానీ మీ పాత సొసైటీ ప్రెసిడెంట్ని అధిగమించి పనిచేస్తూ ఎక్కడ కూడా ఏ రైతాంగం, ఏ పార్టీ అయినా సరే, ఏ వర్గమైనా, ఏ వర్ణమైనా, ఏ కులమైనా ఎవరు వచ్చినప్పటికీ వాడు మనకు రైతు. ఆ రైతుకు సంబంధించినటువంటి సమస్యని లేదా వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏమన్నా మనకి పెట్టుబడికి డబ్బు అడుగుతాడు, అది మనం వాళ్ళకి దాన్ని ఖచ్చితంగా మనం ఆ సెక్రటరీ గారికి చెప్పి వాళ్ళకి ఎంతో తొందరగా వీలు ఆ లోన్ శాంక్షన్ అవుతుందో మనం ప్రయత్నం చేసి మీరు చేయించినప్పుడు ఓహో ఎర్రబ్బు గారు బాగా చేశారు. అలాగే మన పిండి ఇప్పుడే చెప్పారు మన వాళ్ళందరూ కూడా, మన కామన ప్రభాకర్ గారు చెప్పారు. ఖచ్చితంగా ఇక్కడ మనం మరి ఇక్కడ మన ఏరియాలో అయితే ఇంతకుముందు ఏముందో నాకు తెలియదు కానీ మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎక్కడ కూడా డబ్బులు వసూలు చేయడం ఎక్కడ నేను నాకు వినపడతలేదు. అది ఏ పార్టీ ఏమైనా ఉండే రైతాంగం దగ్గర నుంచి మరి నాకు వినపడలేదు. ఒకవేళ అలాంటిది కూడా ఇప్పుడు లేకుండానే మరి మనం చేస్తాం, చేయబోతాం. 22 సొసైటీలు కూడా అదే మా బాణీలో వెళ్ళాలని చెప్పని ఒక 2-3 రోజులు ఇంకా కొంతమంది ప్రమాణ స్వీకారం చేయలేదు. చేసిన తర్వాత ఒక మీటింగ్ పెట్టుకుని వాళ్ళందరూ కూడా కలిసి ఏకమాట మీద అందరూ కలిసి ముందుకు సాగుతూ ఎక్కడికక్కడే రైతాంగాన్ని కుటుంబ సభ్యుల కన్నా కూడా ఆప్యాయంగా సొంత కుటుంబ సభ్యులుగా మనం భావించుకుంటూ ముందుకు తీసుకువెళ్ళి ఓహో ఎర్రబ్బు గారు బాగా చేశారు, తన శ్రీనివాసరాజు గారు బాగా చేయించారు, లేదా సుబ్బయ్య గారు బాగా చేశారన్న మంచి పేరుని ఈ ముగ్గురు కూడా మరి మనం ఈ కూటమి ప్రభుత్వానికి తీసుకురావాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మంచి భావంతో ముందుకు సాగాలని చెప్పి అందరినీ మరొకసారి కోరుకుంటూ మరి ఈ రోజున మరి మన ఈ ముగ్గురిని మన ఎర్రబ్బు గారిని, శ్రీనివాసరాజు గారిని, సుబ్బయ్య గారిని మరొకసారి అభినందిస్తూ ఆ రకంగా మంచి సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.